జనసేన పార్టీపై పోతిన వెంకట మహేష్ చేసిన వ్యాఖ్యలు పిచ్చికుక్క కరిస్తే పిచ్చెక్కిన చందంగా ఉందని జనసేన పార్టీ నాయకురాలు ముద్రబోయిన దేవకి అన్నారు. జనసేన పార్టీపై పోతిన వెంకట మహేష్ చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ బుధవారం సితారా సెంటర్ జనసేన పార్టీ కార్యాలయంలో జనసేన పార్టీ నాయకురాలు తిరుపతి అనూష ఆదేశాల మేరకు ముద్రబోయిన దేవకి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తమ నాయకుడు పవన్ కళ్యాణ్ పైన, జన సైనికులపైన, వీర మహిళలపైన అవాకులు చవాకులు పేలడం పోతిన వెంకట మహేష్ కు పరిపాటిగా మారిందన్నారు. బుడమేరు వరదలు వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ సహాయ కార్యక్రమంలో పాల్గొనలేదని అనడం విడ్డూరంగా ఉందన్నారు. వరదలు వచ్చినప్పుడు తాను రావడం వల్ల సహాయ కార్యక్రమాలకు ఇబ్బంది కలుగుతుందేమో అన్న ఉద్దేశంతో తాను సహాయ కార్యక్రమంలో పాల్గొనలేనని సభాముఖంగా చెప్పిన విషయం గుర్తులేదా అని ప్రశ్నించారు. వరదలు వచ్చినప్పుడు జన సైనికులు, వీర మహిళలు స్వచ్ఛందంగా సొంత నిధులను వెచ్చించి సహాయ కార్యక్రమాలు చేసిన విషయం వెంకట మహేష్ మర్చిపోయారా అన్నారు. ప్రతి పంచాయతీకి ₹1,00,000 చొప్పున 400 పంచాయతీలకు సొంత నిధులు వెచ్చించిన విషయం పోతిన వెంకట మహేష్ మర్చిపోయారా అన్నారు. జనసేన పార్టీ సేవా కార్యక్రమాల్లో ఎప్పుడు ముందుంటుందన్నారు. వైసీపీలో తన స్థాయి ఏమిటో తెలుసుకోవాలని మాట్లాడాలన్నారు. జనసేన పార్టీపై అవాకులు చవాకులు పేలితే సహించేది లేదన్నారు. నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఈ సమావేశంలో జనసేన పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎన్నికలు, ఎమ్మెల్సీ ఎన్నికల గురించి జరిగినటువంటి ఆత్మీయ సమావేశం గురించి, జనసేన పార్టీ గురించి, పార్టీ నాయకుల గురించి మీరు మాట్లాడుతూ ఉన్నారు. అలాగే వరదల గురించి కూడా మా జనసేన నాయకులు రాలేదని మీరు మాట్లాడుతూ ఉన్నారు. కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, మా అధ్యక్షులు అయినటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ముందుగా సభాముఖంగా, మీడియా ముఖంగా కూడా ఆయన తెలియజేయడం జరిగింది. నేను వస్తే అక్కడ ఉన్నటువంటి సహాయ చర్యలకు ఇబ్బంది కలుగుతుందని, నేను రాకపోయినా నాయకులు, అధికారులు, ప్రభుత్వం యంత్రాంగం పూర్తిగా పనిచేస్తుందని ఆయన సభాముఖంగా తెలియజేయడం జరిగింది. మరి ఆ వీడియోస్ మీ దగ్గర లేకపోతే మేము కూడా పంపించడం జరుగుతుంది. అలాగే వారి సొంత నిధులతో జన సైనికులు, జనసేన నాయకులు, వీర మహిళలు కూడా ఈ వరద బాధితులకు ఏవైతే కావాలో నిత్యావసరాలే కాకుండా పాల దగ్గర నుంచి, వాటర్ దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. సొంత నిధులు పెట్టుకొని కూడా ఈ కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి ఇవేవి మీరు చూసుండ్రు. అలాగే మీరు ఇచ్చిన బ్రెడ్ ముక్క పాలతోనే మేము మొత్తం జనాల్ని కాపాడేసామని మాట్లాడుతున్నారు. మరి మీరు జనసేన లేకుండా వరదల్లో నుంచి మేము బయట పడలేదన్న నినాదాలు కూడా మేము వినిపించడం జరుగుతుంది. ఇవి సభాముఖంగానే చెప్పడం జరిగింది. జనసేన మాకు తోడుంది. ప్రతి రాత్రి 24/7 మేము పార్టీలో ప్రతి ఒక్కళ్ళు కష్టపడటం జరిగింది.
అసలు బుడమేరు ప్రాబ్లం, బుడమేరు వరదలు రావడానికి గల ప్రాబ్లమ్స్ మీ భూ కబ్జాదారులే కదా. ఈ విషయం మీకు తెలియంది కాదు. మరి మీకు కొత్తగా చెప్తే బాగోదు. ఆ విషయాలన్నీ తెలిసి కూడా మీరు మాట్లాడుతా ఉన్నారు ఈ భూ కబ్జాల గురించి. ఈ మళ్ళీ మళ్ళీ కొత్త చాప్టర్ అయిపోయింది. కాబట్టి తెలిసిన విషయాన్ని మీరు సమర్థించుకోకుండా మా పార్టీ గురించి మాట్లాడే అర్హత ఏమాత్రం లేదని కూడా నేను ఈ విషయంగా చెప్పడం జరుగుతుంది. వరదలు వచ్చినప్పుడు మీ నాయకుడు వచ్చారు, ఒక నవ్వి నవ్వి 1 కోటి రూపాయలు ఇచ్చేస్తామని చెప్పారు. మరి ఆ విరాళం ఎక్కడికి వెళ్ళిందో కూడా మరి మాకు ఎవరికి తెలియదు. మీకేమైనా తెలిస్తే మాకు చెప్పాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మా నాయకులు, మా అధ్యక్షులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ప్రతి పంచాయతీకి 400కు పైగా పడిన ప్రతి పంచాయతీకి 1,00,000 రూపాయల చొప్పున ఇవ్వడం జరిగింది. అలాగే పక్క రాష్ట్రాలకు కూడా ఆయన సహాయ కార్యక్రమాలు చేస్తూనే ఉన్నారు. ఆయన సొంత నిధులతో ఈ పనులు చేస్తా ఉన్నారు. నీ స్థాయి నీ పార్టీలో ఏంటి, నీ పార్టీ ఏంటి అనేది ముందు మీరు చూసుకోవాల్సిందిగా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా లాస్ట్ టైం ఎమ్మెల్సీ ఎన్నికల్లో వైసీపీ పార్టీకి అభ్యర్థిగా నిలబడి వైసీపీ పార్టీ అభ్యర్థిని కూడా నిలబెట్టగలిగిందా? ఈ విషయం నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నాను. అప్పుడు నిలబడిన అభ్యర్థి, సొంత అభ్యర్థి, ఇండిపెండెంట్ అభ్యర్థికి జనసేన పార్టీ మద్దతు ఇవ్వడం జరిగింది. ఈ విషయం నీకు తెలుసా? మరి అప్పుడు నువ్వు జనసేన పార్టీలోనే ఉన్నావు కదా. మళ్ళీ ఇప్పుడు మా కూటమి తరపున చదువుకున్న మంచి వ్యక్తి, యాజ్ ఏ గ్రాడ్యుయేటర్ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి మరి మద్దతు ఇస్తూ మేము ఏర్పరిచినటువంటి సమావేశాలు చాలా ఘనంగా జరగడము, ఎంతో మంది గ్రాడ్యుయేట్స్ అక్కడికి వచ్చి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి మద్దతు ఇవ్వడం వాళ్ళ సొంతంగా వచ్చి చెప్పడం జరుగుతూ ఉంది. మరి ఈ విషయం మీకు తెలుసా? నుంచి నిలబడినటువంటి భూ కబ్జా దారులు విత్డ్రాలు చేసుకోవడం మీకు తెలిసిన విషయమే కదా. అంటే మీ వైఎస్ఆర్సిపి పార్టీ ఓట్లకి అడిగే అర్హత కూడా లేదని మీకు మీరే ఒప్పుకున్నట్టు కదా. పార్టీ మరొకసారి చెప్తున్నా, జనసేన పార్టీ గురించి కానీ జనసేన నాయకుల గురించి కానీ మీరు మాట్లాడితే ఇక సహించేదే లేదని చెప్తున్నా.
Like, subscribe and press the bell icon for new updates.